జోగులాంబ గద్వాల్ జిల్లాలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందజేస్తూ ఉత్తీర్ణత శాతం పెరిగేందుకు రత్నసింహారెడ్డి తన వంతు కృషి చేస్తున్నారు. శనివారం మల్దకల్ మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో చదివే పదవ తరగతి విద్యార్థులకు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా స్టడీ మెటీరియల్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ సురేష్, రత్నసింహారెడ్డి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
విద్యార్థులపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆ లక్ష్యాన్ని సాధించేందుకు మా వంతు మేము ప్రయత్నం చేస్తాం సార్.
సక్సెస్ అయినట్లు మనం సరే అందరూ పాస్ కావాలనే ఉద్దేశంతోన ఈ మెటీరియల్ ప్రతి ఉన్నత పాఠశాలలో చదువుకునే ప్రతి టెన్త్ క్లాస్ విద్యార్థికి మా సంస్థ తరఫున అందజేసి ఈ గద్వాల్ తాలూకాలో మంచి ఫలితాలు సాధించాలనే ఉద్దేశంతోన మేము ఈ ట్రస్ట్ని స్థాపించి అందజేయడం జరుగుతుంది. చెప్పనా? నా పేరు Ratnasimha Reddy, Gadwal helping hands charitable trust నుండి గత మూడు సంవత్సరాల నుండి విద్యార్థులకు చేయూతనందించాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించినాము. మరి గత పోయిన సంవత్సరంలో మనం ఎగ్జామ్ రాయడానికి pen, pad, hall ticket pouch అందజేసినాము. మరి గత పోయిన సంవత్సరము మనం మూడు వేల మంది విద్యార్థులకు మనం సబ్జెక్ట్స్ రూపంలో మంచి మెటీరియల్ తయారు చేసి అందజేసినాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన లాంగ్వేజ్ తెలుగు, హిందీ, ఇంగ్లీషు సబ్జెక్ట్స్ని తయారు చేసి పేద విద్యార్థులకు గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం ఉంటుంది, పేదరికం పోవాలంటే చదువుకోవాలి. చదువు ఐదు మంది ఆడపిల్లల్ని, ఐదు మంది మగ పిల్లలు ఒకటి ఇద్దాము, తర్వాత ఒకటి గ్రూప్ ఫోటో ఆడ
మరి పదవ తరగతి విద్యార్థులు ఒక ఐదు మంది బాలికలు మరి
సంవత్సరము టెన్త్ క్లాస్ రిజల్ట్ చాలా తక్కువ ఉండే, మరి దానికి తగ్గట్టుగా సారు ఎన్నో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి, గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఎన్నో రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసి మరి ఎంఈఓలతోని తర్వాత హెడ్ మాస్టర్లతో మాట్లాడి ఎందుకు తక్కువ వస్తుంది అనేటువంటి ఆలోచన చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మరి బడికి విద్యార్థులు హాజరు కాకపోవడం వల్లనే ఈ యొక్క పర్సంటేజ్ తగ్గిందని గుర్తించి మా లేబర్ ఆఫీసర్స్ను, తర్వాత చైల్డ్ లేబర్ ఆఫీసర్స్ను ప్రతి గ్రామంలో తిప్పి ఎవరైతే డ్రాప్అవుట్ అవుతున్నారో, ఎవరైతే స్కూల్కు సరిగ్గా హాజరు కావట్లేదో వారిపై దృష్టి పెట్టి లాస్ట్ ఇయర్ కూడా మరి అందరి విద్యార్థులు బడికి వచ్చేట్టుగా చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా థర్టీ పర్సెంటేజ్ మనది రిజల్ట్ ఇంప్రూవ్ అయింది సార్. మరి ఈ సంవత్సరం కూడా సారు దాదాపు నైంటీ ఫైవ్ సారు లక్ష్యం పెట్టుకున్నాడు రిజల్ట్. అదేవిధంగా దానికి అనుగుణంగానే హెడ్ మాస్టర్లందరినీ మోటివేట్ చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి పాఠశాల విజిట్ చేస్తూ ఆ లక్ష్యాన్ని రీచ్ అయ్యే ఎన్నో ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నారు.
తీసుకోండి.
కూర్చోండి కొద్దిసేపు, అందరు లైన్గా వరుసగా కూర్చోండి.
చిన్న ఇక్కడ చూడండి.
ప్రోగ్రాంలు ఉన్నా సార్.
సార్.
వెంకటేష్ సార్.
సార్, ఓకేనా సార్?